ఈ ఆత్మీయ సదస్సులో ఇంతమంది రావడం ఏంటి, దీనికి అసలు ఏంటి అర్థం?
దీని అర్థం ఒకటేనండి, ఇంత మద్దతు ఉంది అని అంటే, మంచికి మద్దతు ఉంది అంటే అభివృద్ధికి మద్దతు ఉన్నట్టే. ఈ రోజు ఇంతమంది వచ్చారు అంటే దాని అర్థం ఏంటంటే ఎంతో మంది ఇప్పుడు దాకా విసికి వేసారిపోయి ఉన్నారు. ప్రభుత్వం చెప్తున్న కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలు, వీటన్నిటినీ కూడా ఈ రోజు బట్టబయలు చేసే విధంగా ఈ రోజు ప్రజలందరూ బయట ఉన్నారు. అన్నా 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 అని, నేను అన్నని అన్నని అని చెప్పుకుంటూ రాష్ట్రంలో, నేను మీ బిడ్డని బిడ్డని అని చెప్పుకుంటూ రాష్ట్రంలో కళ్ళబొల్లి మాటలు, అబద్ధాలు చెప్తూ మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు తిరుగుతూ ఉన్నారు. అయితే నేను ఒకటే మీడియా పూర్వకంగా అడుగుతున్నాను, ఎంతమంది బీసీలని అక్రమంగా అరెస్ట్ చేసి, ఎంతో మంది బీసీల మీద అన్యాయంగా వారి మీద దాడులు చేసి, చంపేసి, మానభంగాలకి, ఆక్రమణలకి గురి చేసి, ఎన్నో రకాలైన వేధింపులకు గురి చేసి నా బీసీ బిడ్డని, మీ బీసీ బిడ్డని అని అన్నారు. అలాగే ఎంతో మంది చెల్లెమ్మల కంట్లో నుంచి కన్నీరు కాదండి, గడిచిన 5 ఏళ్లలో రక్తం చూశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఆయన ఏ రకంగా అన్నా అనిపించుకుంటారు అని నేను చెప్పి ఈ మీడియా పూర్వకంగా ప్రతి ఒక్కరిని ప్రశ్నిస్తున్నాను.